రావకత మండలం గుల్గొండ మండలంలో గత రెండు వేల ఇరవై మూడులో ప్రధానమంత్రి రోజుగారి సడక్ యోజన నుంచి ఏడు వందల ఇరవై ఆరు జీవో ప్రకారంగా డొంకాడ పీవీటీజీ కోంద ఆదివాసీ గిరిజనులకి ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు అప్పుడున్నటి ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేశారు ఈరోజు అన్ని రోడ్లు ఆ జీవో ప్రకారంగా అన్ని రోడ్లు అయినాయి డొంకాడ రోడ్డు వచ్చినప్పుడు ఫారెస్ట్ అనుమతి లేవని చెప్పేసి ఇప్పుడు కూడా ఆ పని ప్రారంభించినట్టు ఇదిగో ఆర్డర్ కాపీ అదే ప్రా ప్రకారంగా సెల్సింగం గ్రామం రావికతా మండలంలో ఉన్నటువంటి జీవో నెంబర్ ఏడు వందల ఇరవై ఆరు ప్రకారంగా అప్పుడున్నటువంటి ప్రభుత్వ విప్పు శంకుస్థాపన బోర్డు చేశారు ఫారెస్ట్ అనుమతులు లేవని చెప్పేసి ఇప్పుడు పని ప్రారంభించలేదు రీసెంట్గా ఈ మధ్య కాలంలో నేరుడు గ్రామాల్లో స్థానిక శాసనసభ్యులు శంకుస్థాపన చేశారు ఫారెస్ట్ అనుమతులు లేవని చెప్పేసి ఇప్పుడు కూడా పని ప్రారంభించలేదు ఫారెస్ట్ అధికారులకి మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం ఫారెస్ట్ అధికారులు ఈరోజు ఏజెన్సీలో ఫారెస్ట్ ఉన్నదంటే గిరిజనులు ఉన్న దగ్గర ఫారెస్ట్ ఉంది గిరిజనులు లేని దగ్గర ఫారెస్ట్ మొత్తం మొత్తం నడుచుకొని పోయారు అటువంటి పరిస్థితుల్లో అటు అక్కుల చట్ట ప్రకారంగా గ్రామాల్లో నివసిస్తున్న పీటీజీ కోంద్ ఆదివాసీ గిరిజన గ్రామాలకి ప్రత్యేకమైన జిల్లా కలెక్టర్ గారు ఒకరోజు మీటింగ్ ఏర్పాటు చేసి మీరు ఇవ్వడానికి అనుమతులు ఇవ్వడానికి ఏంటి కారణం అని చెప్పి మేము అడుగుతున్నాం రోడ్లు ఇస్తామని చెప్పేసి అటువైపు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక రాజకీయ గ్రామాన్ని సందర్శించారు ఇప్పటికూ కూడా ఆ రోడ్లు ప్రారంభం జరగలేదు అదే రాష్ట్ర ప్రభుత్వం డోలి లేని గ్రామాల డోలి లేని ఏరియాలుగా నిర్ణయిస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది కానీ నిధులు ఇచ్చినా సరే డోలీకి అనుమతులు ఇవ్వడానికి ఫారెస్ట్ అధికారులు వ్యవహరిస్తున్న తీర్పు వ్యతిరేకంగా ఈరోజు అల్లు మన అనకాపల్లి జిల్లా కలెక్టర్ దగ్గరికి మేము డోలీలు ఆందోళన చేసి టీవీటీజీ కోంద్ ఆదివాసి గిరిజనుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం దీంతో పాటు సామానం కొండ మీద పశువులు బంద గ్రామం ఉండే జిలుగులో పసులు బంద గ్రామంతో పాటు సామాన సోంపరం సోమపరం మూడు గ్రామాల్లో పీటీసీ కోంది అడుగు గిరిజనులు ఉన్నారు వీరికి కూడా రోడ్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికైనా ఎమ్మెల్యేలు ఓపెన్ చేసినటువంటి శంకుస్థాపన చేసిన రోడ్లన్నీ కూడా కలెక్టర్ గారు వెంటనే ప్రారంభం చేసి పనులు ప్రారంభించాలి నర్సీపట్నంలో రాష్ట్ర స్పీకర్ అయినటువంటి గౌరీ స్పీకర్ గారి ఏరియాలో కూడా ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు నీళ్ళు మంజూరు చేసి రోడ్డుకి శంకుస్థాపన చేసి ఇప్పుడు పనులు ప్రారంభించడం అయితే వీళ్ళు డోలీలు నిర్మూలనకి బతిటానికి అలవాటు చేయడం తప్ప వాస్తవానికి వచ్చినప్పటికీ డోలీలు కష్టాలు తిరగట్లేదు అని చెప్పేసి చెప్పడం కోసం మేము వచ్చాం ఇది కాకపోతే గుర్రాల యాత్ర కంట్ర కార్యాలయం వద్దు మేము గుర్రాల యాత్ర నిర్వహిస్తాం వారు రిపబ్లిక్ డే నాడు ఈ రోడ్లు కానీ వచ్చే నెల ఈ నెల ఇరవై ఆరులో ఓపెన్ ఓపెన్ చికిస్తాం చేయకపోతే ప్రారంభం కాకపోతే మాత్రం ఇదే కంట్ర దగ్గర గుర్రాలు తీసుకొస్తాం ఏది నేడు నుంచి తీసుకొస్తాం అలాగే డొంకాడ నుంచి తీసుకొస్తాం పశులు బంధు గ్రామాల నుంచి తీసుకొస్తాం గుర్రాలు ర్యాలీ చేసి మేము నిరసన తెలియజేస్తాం ప్రభుత్వం అప్పటికైనా సరే డోలీని నిర్మూలన చేయడం కోసం రోడ్లు ప్రారంభించాలని రెండోది ఉపాధి పని కార్డులు ఇవ్వరా సోంపురం బంధులు మూడు కుటుంబాలు ఉంటే ఉపాధి కార్డులు ఉండి చచ్చిపోయి అలాగే సోం అలాగే కళ్యాణ్ గ్రామంలోని పదహారు మంది కార్డులు లేవు డొంకాడ గ్రామంలో పంతొమ్మిది మంది కార్డులు లేవు ఉపాధి కార్డులు ఇవ్వరు రోడ్లు ఇవ్వరు ఎలా బతకాలి ఆదివాసులకి అనేక మొట్టమొదటి అభివృద్ధి పదాలు ఇవ్వాలి ఇవరే కంపెనీలు కడతాం అభివృద్ధి చేస్తాం అని చెప్పి మంత్రి చెప్తాడు చోడవరం నుంచి నర్సీపట్నం రోడ్డు మరీ గతరమయం అక్కడ వచ్చిన రోడ్లు గర్భిణిస్థితులు నిలువడుతున్నాయి ఇప్పటికైనా మా ఆదివాసులు కష్టాలు తీర్చాలని కరెక్ట్ గారికి ఇప్పటికీ మింతపత్రిస్తాం లేకపోతే వచ్చి ఇరవై ఆరో తారీఖు గుర్రాల మీద